Welcome back. మనం ప్రీవియస్ వీడియోలో శిలీంధ్రాల గురించి డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఆ శిలీంధ్రాలు శైవలాలు కలిసి తాలోఫైట్లో ఒక భాగము. దానికి ముందు మొక్కలకు సంబంధించి పుష్పించిన మొక్కల గురించి డిస్కస్ చేసుకున్నాం. ఆ పుష్పించిన మొక్కలు అనేవి మూడు రకాలుగా వర్గీకరించబడినవి: తాలోఫైటా, బ్రయోఫైటా, టెరిడోఫైటా. ఈ తాలోఫైటా చెప్పుకునేటప్పుడు శైవలాలు శిలీంధ్రాలు కలిపి చెప్పుకుంటాం. సో ప్రీవియస్ వీడియోలో శైవలాల గురించి కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇప్పుడు శిలీంధ్రాలు లేదా ఫంగి, శిలీంధ్రాలు లేదా ఫంగి. శిలీంధ్రాల గురించిన అధ్యయనాన్ని మైకాలజీ అనే పేరుతో పిలుస్తారు. శిలీంధ్రాల గురించిన అధ్యయనం మైకాలజీ. ఈ శిలీంధ్రాలు అనేవి క్లోరోఫిల్ లేకపోవటం వలన ఇవి స్వయంగా ఆహార పదార్థాలను తయారు చేసుకోలేవు. అందువలన వీటిని పరపోషకాలు అనే పేరుతో పిలుస్తారు. శిలీంధ్రాలు అనేవి పరపోషకాలుగా పిలువబడతాయి, హెటిరోట్రాప్స్గా పిలువబడతాయి. ఎందుకంటే వీటిలో మొక్కలను మొక్కలుగా పరిగణించినప్పటికీ వీటిలో పత్రహరితం తయారు లేకపోవటం వలన స్వయంగా ఆహార పదార్థాలను తయారు చేసుకోలేవు. అంటే కిరణజన్య సంయోగక్రియను జరపలేవు. అయినా ఇవి ఇతర జీవుల మీద పరాన్న జీవనం గడుపుతూ ఉంటాయి. అంటే చనిపోయిన జీవులు జంతువుల మీద, చనిపోయిన మొక్కల మీద ఆవాసం చేస్తూ వాటి నుండి ఆహారం ద్రవ రూపంలో తీసుకుంటుంది. కాబట్టి ఈ రకమైన పరపోషణ విధానాన్ని పూతికాహార పోషణ, పూతికాహార పోషణ లేదా సాప్రోఫైట్స్ అంటారు. సాప్రోఫైట్స్, పూతికాహార పోషణ లేదా సాప్రోఫైట్స్ అనే పేరుతో పిలుస్తారు. సాప్రోఫైట్స్గా పిలువబడుతున్నవి. ఈ శిలీంధ్రాలు ఇవి వీటి మీద మొట్టమొదటిసారిగా పరిశోధన జరిపినది శాస్త్రవేత్త మైకేల్ డిబారీ. మైకేల్ డిబారీ అనే శాస్త్రవేత్త శిలీంధ్రాల మీద మొట్టమొదటిసారిగా ప్రయోగాలు జరిపారు. ఆ తర్వాత భారతదేశంలో ఈజే బట్లర్ శిలీంధ్రాల మీద పరిశోధన జరిపిన భారతదేశ శాస్త్రవేత్త. ఈజే బట్లర్ను భారతదేశ శిలీంధ్ర శాస్త్ర పితామహుడు అని, మైకేల్ డిబారిని ప్రపంచ శిలీంధ్ర శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. The father of mycology Michael de Bary, father of Indian mycology E.J Butler. మరి ఈ శిలీంధ్రాలు చూస్తే, శిలీంధ్రాలు అనేవి వీటి ఒక ప్రత్యేకతలు చూస్తే, ఈస్ట్ అనే శిలీంధ్రం, ఈస్ట్ అనే శిలీంధ్రం ఇది చక్కెర ద్రావణాల్లో పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇమేజ్లో కనపడుతున్న ఈస్ట్, ఈ యొక్క ఇమేజ్ అనేది ఈస్ట్, ఇది చక్కెర ద్రావణంలో పెరుగుతుంది. అంటే గ్లూకోజ్ వంటి పిండి పదార్థాలు కలిగిన ఆ పదార్థాలతో పెరుగుతూ ఉంటుంది. ఇది కిణ్వన ప్రక్రియకు ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే మైదా పిండిని కానీ దోశ పిండిని కానీ వాటిని పులియబెట్టడానికి ఈ యొక్క ఈస్ట్ అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత రైజోపస్. రైజోపస్ అనేది కూడా శిలీంధ్రం. ఇది బ్రెడ్పై పెరుగుతూ ఉంటుంది. జనరల్గా బ్రెడ్ బూజు పట్టిందని మనం మాట్లాడతాం. ఆ బూజు అనేది శిలీంధ్రం. అంటే సాధారణ వాడుక భాషలో బూజును, శిలీంధ్రాన్ని బూజు అనే పేరుతో కూడా పిలుస్తారు. అంటే పచ్చళ్ళు బూజు పట్టిన, కూరలు బూజు పట్టిన, ఆహారం బూజు పట్టిన, బ్రెడ్ బూజు పట్టిన, అలా ఆహారం చెడిపోవటానికి, ఆహార పదార్థాలు చెడిపోవటానికి ఆ బూజు అనేది ఒక శిలీంధ్రంగా పిలువబడుతూ ఉంటుంది. సో బ్రెడ్పై పెరిగే శిలీంధ్రం రైజోపస్. సో దీనిని, ఈ రైజోపస్ను బ్రెడ్ మోల్డ్, రైజోపస్ను బ్రెడ్ మోల్డ్ అని కూడా పిలుస్తారు. రైజోపస్ అనేది బ్రెడ్ మోల్డ్గా పిలువబడుతూ ఉంటుంది. తర్వాత మరి ఆల్బుగో అనే శిలీంధ్రం, ఆల్బుగో అనే శిలీంధ్రం ఆవాల మొక్కల యొక్క ఆవాల మొక్కలలో పత్రాలు తెలుపు రంగు కారణమవుతూ ఉంటాయి. ఆల్బుగో అనే శిలీంధ్రం ఆవాల మొక్కల యొక్క పత్రాలు తెలుపు రంగుకు కారణమవుతూ ఉంటుంది. తర్వాత కోప్రోఫిలస్ అనే శిలీంధ్రం, కోప్రోఫిలస్ అనే శిలీంధ్రం ఇది పేడలో పెరుగుతూ ఉంటుంది. కోప్రోఫిలస్ అనే శిలీంధ్రం పేడలో పెరుగుతుంది. కోప్రోఫిలస్ పేడలో పెరిగే శిలీంధ్రం. నెక్స్ట్ ఈ శిలీంధ్రాలలో మరొకటి కోప్రోఫిలస్ పేడలో పెరుగుతూ అవాయు శోషణం జరుపుతుంది. శిలీంధ్రాలు శైవలాలతో సహజీవనం చేస్తాయి. శిలీంధ్రాలు శైవలాలతో సహజీవనం చేస్తాయి. అంటే శిలీంధ్రాలు శైవలాలు కావలసిన నీటిని, విటమిన్లను, ఖనిజ లవణాలను ప్రొవైడ్ చేస్తాయి. సో అది కిరణజన్య సంయోగక్రియ జరిపి ఆహార పదార్థాలను శిలీంధ్రాలకు అందిస్తుంది. ఇలా శిలీంధ్రాలు శైవలాల సహజీవనాన్ని లైకేన్లు అనే పేరుతో పిలుస్తారు.
శిలీంధ్రాలు శైవలాల సహజీవనాన్ని లైకేన్ల అనే పేరుతో పిలవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మరి ఈ లైకేన్లను నీలి లిట్మస్ పేపర్ తయారీకి కానీ ఎరుపు లిట్మస్ పేపర్ తయారీకి కానీ ఉపయోగపడతాయి. అలానే బిర్యానీ తయారీలో ఉపయోగిస్తున్న ఆ పత్తర్ పూల్ లేదా రాతి పువ్వు అది కూడా ఒక లైకేనే. అంటే అది శైవలం శిలీంధ్రం చేత కలిపి తయారు చేయబడి ఉంటుంది. అది కూడా ఒక లైకేన్. అయితే ఈ శిలీంధ్రం యొక్క భాగస్వామి అయిన శైవలాన్ని మైకోబయాంట్ అని, శైవలం యొక్క భాగస్వామి శిలీంధ్రమైనప్పుడు దాన్ని ఫైకోబయాంట్గా పిలుస్తున్నారు. మరి శిలీంధ్రాలు కొన్ని ఆర్థిక ప్రాముఖ్యతను కలిగి కూడా ఉంటాయి. అటువంటి ఆర్థిక ప్రాముఖ్యత కలిగిన శిలీంధ్రాలలో 19 శిలీంధ్రాల నుండి 1929లో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ అనే శాస్త్రవేత్త 1929లో పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రము నుండి, ఇక్కడ కనపడుతున్న ఇమేజ్ అనేది పెన్సిలియం నొటేటం. ఈ పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుండి మొట్టమొదటిసారిగా పెన్సిలిన్ను తయారు చేశాడు. అంటే పెన్సిలిన్ అది ప్రపంచంలో మొట్టమొదటిసారి తయారు చేయబడిన యాంటీబయోటిక్. ఎంతమందో ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మొదటి ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ఆ మొదటి ప్రపంచ యుద్ధంలో చాలామంది గాయాలైనప్పుడు ఆ గాయాల వలన ధనుర్వాతం లేదా ఆ గాయాలు మానక ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోవడం జరిగింది. సో అటువంటి సందర్భంలో ఇతను చాలామందికి ఆ గాయపడిన వారికి నయం చేయడానికి కారణమైన ఒక యాంటీబయోటిక్ పెన్సిలిన్ అయింది కాబట్టి ఇతను దీనిని మొట్టమొదటి వండర్ డ్రగ్గా పిలవటం జరిగింది పెన్సిలిన్. అంటే అప్పుడు పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుండి తయారు చేయడం జరిగింది. ఈ పెన్సిలియం నొటేటం అనే శిలీంధ్రం నుండి పెన్సిలిన్ తయారు చేసిన తర్వాత ఇతనుకు 1945లో నోబెల్ ప్రైజ్ లభించినది. పెన్సిలిన్ తయారు చేసినందుకు 1945లో నోబెల్ ప్రైజ్ లభించినది. ప్రస్తుతం మాత్రం ఈ పెన్సిలిన్ను పెన్సిలియం క్రైసోజీనం అనే శిలీంధ్రంను తయారు చేస్తూ ఉన్నారు. మరి ఈ పెన్సిలిన్ తయారు చేసే సంస్థ ముంబైలోని అంటే మహారాష్ట్రలోని పింప్రి వద్ద, పింప్రి అనే జిల్లాలో పెన్సిలిన్ తయారు చేసే సంస్థ ఉన్నది. మహారాష్ట్రలోని పింప్రి వద్ద పెన్సిలిన్ తయారు చేసే సంస్థ ఉన్నది. అయితే ఈ శిలీంధ్రాలకు సంబంధించి చూస్తే సాకర్మైసిస్ సెర్విసియే, ఈ శిలీంధ్రం బేకరీలో బ్రెడ్ తయారీకి కానీ, బన్ను తయారీకి కానీ, మరియు బ్రెడ్ బన్ను అటువంటి ఆ బేకరీ ఐటమ్స్ తయారీ కొరకు ఉపయోగిస్తున్నారు. సో దీన్ని బేకరీ ఈస్టుగా కూడా పిలుస్తున్నారు. సాకర్మైసిస్ సెర్విసియేని బేకరీ ఈస్టుగా పిలవటం జరుగుతూ ఉంటుంది. మరి ఇటువంటి సాకర్మైసిస్ సెర్విసియే ఒక ఈస్ట్ బేకింగ్గా ఉపయోగిస్తున్నారు. ఇవే కాకుండా జున్ను తయారీ కొరకు పెన్సిలియం నొటేటం, పెన్సిలియం క్రైసోవాగన్, అంటే పెన్సిలియం నొటేటం, ఇంకో చెప్పుకుంటే పెన్సిలియం రాకిఫోర్టై, పెన్సిలియం రాకిఫోర్టై, ఈ రెండింటిని ఉపయోగించి బేకరీలో జున్ను తయారు చేస్తున్నారు. ఇవి ఆర్థిక ప్రాముఖ్యత కలిగిన శిలీంధ్రాలు. నెక్స్ట్ వన్ టోరులా ఈస్ట్ లేదా కాండిడా, టోరులా ఈస్ట్ లేదా కాండిడా విటాలిస్, ఈ రెండు శిలీంధ్రాలను ఉపయోగించి సింగిల్ సెల్ ప్రోటీన్, ఏకకణ ప్రోటీన్ తయారీ కొరకు ఉపయోగిస్తున్నారు. మరి ఈ శిలీంధ్రాలలో అతిపెద్ద శిలీంధ్రాలు కూడా ఉన్నాయి. ఈ శిలీంధ్రాల్లో అతిపెద్ద శిలీంధ్రాలు పుట్టగొడుగులు. అతిపెద్ద శిలీంధ్రాలు అనేవి పుట్టగొడుగులు. పుట్టగొడుగులు వీటిని మష్రూమ్స్ అంటారు. పుట్టగొడుగుల యొక్క పెంపకాన్ని మష్రూమ్ కల్చర్ అనే పేరుతో పిలుస్తారు. మరి ఈ పుట్టగొడుగులు అనేవి ఇవి విత్తనాల కొరకు స్పాన్ అనే భాగంగా ఉపయోగిస్తారు. అంటే పుట్టగొడుగుల్లో విత్తనాలకు ఉపయోగించబడే భాగాన్ని స్పాన్ అని, వాటిలో ఆ పుట్టగొడుగులను తినే ఆ యొక్క స్టేజ్ ఏంటంటే ఈ విధంగా బటన్ దశ.
బటన్ అంటే గుండి ఆకారంలో ఉన్నప్పుడు పుట్టగొడుగులను తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. సో ఇటువంటి పుట్టగొడుగులు కొన్ని విషపూరితమైన పుట్టగొడుగులు ఉంటాయి. ఆహారం కొరకే కాకుండా విషపూరితమైన పుట్టగొడుగులు కూడా ఉంటాయి. ఆ విషపూరితమైన పుట్టగొడుగుల్లో ఇక్కడ చూస్తున్న రెడ్ కలర్ కనపడుతున్నది ఇది అమానీటా. అమానీటా అనేది అత్యంత విషపూరితమైన పుట్టగొడుగు. ఇక్కడ కనపడుతున్న ఆహారం కొరకు ఉపయోగిస్తున్న పుట్టగొడుగులు అగారికస్. అగారికస్ అనే పుట్టగొడుగులను ఆహారం కొరకు ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ పుట్టగొడుగులు కంటికి కనపడుతున్న అతిపెద్ద శిలీంధ్రం. మరి కంటికి కనిపించని శిలీంధ్రాలు కూడా ఉన్నాయి. వాటిలో అతి చిన్న శిలీంధ్రం ఈస్ట్. కంటికి కనిపించని అతి చిన్న శిలీంధ్రం ఈస్టుగా పిలువబడుతూ ఉంటున్నవి. ఇవి తాలోఫైటా అయిన శైవలాలు మరియు శిలీంధ్రాలు. Next one bryophyta. Bryophyta bryo అనగా నాచు, ఫైటా అనగా మొక్కలు. బ్రయోఫైటా మొక్కలకు ఎగ్జాంపుల్ ఏమిటంటే ప్యూనేరియా మొక్కలు, అంటే నాసు మొక్కలు లేదా మాసు మొక్కలు అని, లివర్ వర్డ్స్ అని, హార్న్ వర్డ్స్ అని, ఇవి బ్రయోఫైటా మొక్కలు. అంటే వాటిలో బ్రయో అనగా నాచు అనే అర్థం ఇవ్వటం జరిగింది. మరి బ్రయోఫైట యొక్క మొక్కల గురించిన అధ్యయనాన్ని బ్రయాలజీ అనే పేరుతో పిలుస్తారు. బ్రయోఫైట మొక్కల గురించిన అధ్యయనము బ్రయాలజీ. ఈ బ్రయోఫైట మొక్కలు ఇవి ఆ నీటిలో పెరగలుగుతాయి, భూమిపై పెరగలుగుతాయి. అందుకే వీటిని వృక్షరాజ్యపు ఉభయచరాలుగా పిలువబడుతున్నవి. వృక్షరాజ్యపు ఉభయచరాలుగా, వృక్షరాజ్యపు ఉభయచరాలుగా పిలువబడే మొక్కలు ఉన్నాయంటే బ్రయోఫైట మొక్కలు. ఈ బ్రయోఫైట మొక్కలలో నిజమైన వేరు ఉండదు, వేర్లలాంటి నిర్మాణం ఉంటున్నది. కానీ అటువంటి వేర్లలాంటి నిర్మాణాలను రైజాయిడ్స్ అనే పేరుతో పిలుస్తారు. కానీ ఇవి ట్రూ రూట్స్ కావు, లాంటివి రూట్స్ లాంటి నిర్మాణాలు. ఇటువంటి వాటిని మూలతంతులు అనొచ్చు, రైజాయిడ్స్ అనొచ్చు. మరి వీటిలో ప్రత్యుత్పత్తి అవయవాలు ఉంటాయి. ప్రత్యుత్పత్తి అవయవాలు పురుష ప్రత్యుత్పత్తి అవయవాలను ఆంతరీడియం అని, ఆంతరీడియం.
స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలను ఆర్కిగోనియములుగా పిలుస్తారు. స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలను ఆర్కిగోనియములుగా పిలవటం జరుగుతూ ఉంటుంది. అయితే వీటిలో మొట్టమొదటిసారిగా పిండం ఏర్పడినది. వీటిలో మొట్టమొదటిసారిగా పిండం ఏర్పడటం వలన ఈ జీవులను, ఈ మొక్కలను మొట్టమొదటి ఎంబ్రియోఫైట్ మొక్కలు అని పిలుస్తారు. మొట్టమొదటి ఎంబ్రియోఫైట్ మొక్కలుగా పిలువబడుతున్నాయి. ఎందుకంటే పిండాన్ని ఎంబ్రియో అంటాం, పిండాన్ని ఎంబ్రియో అంటాం. సో పిండాన్ని ఎంబ్రియో అంటాం కాబట్టి ఈ మొక్కలను ఎంబ్రియోఫైట్, మొట్టమొదటి ఎంబ్రియోఫైట్ అంటే ఇక్కడ చూస్తే కొన్ని ప్రత్యేకతలు, వీటి గురించిన అధ్యయనము బ్రయాలజీ, వృక్షరాజ్యపు ఉభయచరాలు, నిజమైన వేర్లు కానప్పటికీ వేర్లాంటి మూలతంతులుంటే రైజాయిడ్స్ అని, వీటిలో పురుష ప్రత్యుత్పత్తి అవయవాలు ఆంథరీడియం, స్త్రీ ప్రత్యుత్పత్తి అవయవాలు ఆర్కిగోనియం. వీటిలో మొట్టమొదటిసారిగా పిండం ఏర్పడటం వల్ల వీటి మొట్టమొదటి ఎంబ్రియోఫైట్ మొక్కలు అంటారు. ఎగ్జాంపుల్ బ్రయోఫైట మొక్కలకు ఎగ్జాంపుల్ ఫ్యునేరియా లేదా మాస్ మొక్కలు. ఇక్కడ కనపడుతున్నవి ఫ్యునేరియా మొక్కలు, మాస్ మొక్కలుగా పిలువబడుతూ ఉంటాయి. ఇవే కాకుండా లివర్ వార్డ్స్ వంటి మొక్కలు మరియు హార్న్ వార్డ్స్, లివర్ వార్డ్స్ మరియు హార్న్ వార్డ్స్ అనేవి కూడా బ్రయోఫైటా వర్గానికి చెందిన మొక్కలు. నెక్స్ట్ వన్ పుష్పించిన మొక్కలలో మరొకటి టెరిడోఫైటా. టెరిడోఫైటా. ఈ టెరిడోఫైటా దీని ఒక అర్థం గమనిస్తే టెరిస్ అంటే ఈకలు, ఫైటా అంటే మొక్కలు. అంటే ఈ మొక్కల యొక్క పత్రాలు ఈకల మాదిరిగా ఉంటాయి. సో వాటిని, ఆ మొక్కలను టెరిడోఫైటా మొక్కలు అంటారు. ఈ టెరిడోఫైటా మొక్కల గురించిన అధ్యయనాన్ని టెరిడాలజీ అనే పేరుతో పిలుస్తారు. టెరిడాలజీ అనే పేరుతో పిలువబడుతూ ఉంటుంది. ఈ టెరిడోఫైటా మొక్కలు కంప్లీట్గా భూమి మీదనే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. కంప్లీట్గా భూమి మీదనే పెరగలుగుతూ ఉంటున్నవి. ఈ భూమి మీద పెరగటం వలన వీటిని జంతువులతో పోల్చారు, అది కూడా సరీసృపాలు. సో వీటిని వృక్షరాజ్యపు సరీసృపాలు అనే పేరుతో పిలుస్తారు. వృక్షరాజ్యపు సరీసృపాలు. ఎందుకంటే జంతువులను ఒక ఎవల్యూషన్ చూస్తే, పరిణామక్రమం చూస్తే మొట్టమొదటిసారిగా ఏర్పడిన జీవులు నీటిలో ఏర్పడినవి. కొన్ని తరాల తర్వాత చేపలుగా పరిగణించబడ్డాయి. ఆ చేపలు కొన్ని భూమి మీదకి రావటం, నీటిలోకి రావటం, దానివల్ల ఉభయచర జీవులు ఏర్పడ్డాయి. వాటిలో మళ్ళీ కొన్ని కంప్లీట్గా ఉభయచర జీవులు భూమి మీదనే ఆవాసాన్ని ఏర్పరచుకున్నాయి కాబట్టి వాటిని సరీసృపాలు. అలా భూమి మీద ఆవాసం వేసుకున్న జంతువులలో సరీసృపాలు, అవి భూచర జీవులు. సో ఇవి మొట్టమొదటి ఆ భూచర జీవులుగా మొక్కలుగా పిలువబడే టెరిడోఫైటా. వీటిని వృక్షరాజ్యపు సరీసృపాలుగా పిలువబడుతూ ఉంటాయి. వృక్షరాజ్యపు సరీసృపాలుగా పిలువబడుతూ ఉంటున్నాయి. మరి ఈ టెరిడోఫైటా మొక్కలనేవి మొట్టమొదటి భూచర మొక్కలు. ఈ టెరిడోఫైటా మొక్కలలో మొట్టమొదటిసారిగా నాళికా పుంజాలు ఏర్పడినవి. నాళికా పుంజాలు, వేటి నాళికా పుంజాలు అంటాం? వేటి నాళికా పుంజాలు అంటాం? దారు మరియు పోషక కణజాలం. దారు మరియు పోషక కణజాలాన్ని, దారు మరియు పోషక కణజాలం, దారు మరియు పోషక కణజాలం వీటి రెండింటిని కలిపి నాళికా పుంజాలు అంటాం. నాళిక అంటే ట్రాకియా, ఇంగ్లీష్లో ట్రాకియా అంటాం. మొక్కలు కాబట్టి ఫైట్స్, ట్రాకియోఫైట్స్ మొక్కలుగా పిలువబడతాయి. ట్రాకియోఫైట్ అని ఎందుకు పిలువబడుతుందంటే, ట్రాకియోఫైట్ దారు పోషక కణజాలం మొట్టమొదటిసారిగా టెరిడోఫైటా మొక్కల్లో ఏర్పడింది కాబట్టి అటువంటి దారు పోషక కణజాలం తెలుగులో చెప్తే నాళిక పుంజాలు, అదే ఇంగ్లీష్లో ట్రాకియల్ ట్యూబ్స్, నాళాల మాదిరి నిర్మాణాలు కాబట్టి వాటిని ట్రాకియోఫైట్ మొక్కలుగా పిలుస్తారు. ఈ ట్రాకియోఫైట్ లేదా టెరిడోఫైట్ మొక్కలకి ఎగ్జాంపుల్ ఫెర్న్ మొక్కలు. ఇక్కడ మీకు ఇమేజ్లో కనపడుతున్న మొక్కలు పెర్ను మొక్క. ఈ పెర్ను మొక్కలో పత్రాలు ఇరువైపులా రెండు ఈక్వల్గా ఉంటాయి, సిమిలర్గా ఉంటాయి. ఇలా ఒకే రకంగా ఉన్నట్లయితే ఈ పత్రాల సమూహాన్ని ఫ్రాన్స్ అనే పేరుతో పిలుస్తారు. పెర్ను పత్రాల యొక్క సమూహం ఒకే రకమైన సమూహాన్ని ఫ్రాన్స్ అని పిలుస్తారు. అయితే దీంట్లో మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే వీటి మీద మీకు నల్లటి మచ్చలు కనిపిస్తూ ఉంటున్నాయి. నల్లటి మచ్చలు. ఈ నల్లటి మచ్చలు అనేవి చూస్తే పత్రం యొక్క వెనక భాగంలో, అడుగు భాగంలో ఉంటాయి. నల్లటి మచ్చలు అనేవి పత్రం యొక్క వెనక అడుగు భాగంలో ఉంటాయి. ఆ అడుగు భాగంలో ఉన్న ఆ నల్లటి మచ్చలు సోరైలుగా పిలువబడుతూ ఉంటాయి. సోరైలు అంటే ఈ సోరైలు ఇవి ఒక విత్తనాల వలె పెర్ను మొక్కలకు విత్తనాల వలె పనిచేస్తూ ఉంటాయి. అంటే ఇవి సూక్ష్మసిద్ధ బీజాలను కలిగి ఉంటాయి.
ఈ ఫెర్న్ పత్రాల యొక్క వెనక భాగంలో ఉన్న ఈ నల్లటి మచ్చలను సోరైలు అనే పేరుతో పిలుస్తారు. ఈ సోరైలు అనేవి సూక్ష్మ సిద్ధ బీజాశయాలుగా పిలువబడతాయి. వీటిలో సూక్ష్మ సిద్ధ బీజాలు ఉంటాయి. ఈ సూక్ష్మ సిద్ధ బీజాలు అనేవి స్పోర్స్ అనేవి విత్తనాల వలె పనిచేస్తూ ఉంటాయి. అంటే ఇవి పుష్పించని మొక్కలు కాబట్టి పుష్పాలు ఉండవు, పుష్పాలు లేకపోతే విత్తనాలు ఉండవు. అయినా వీటి యొక్క కొత్త మొక్కల యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుందంటే సూక్ష్మ సిద్ధ బీజాలు. అంటే సూక్ష్మ సిద్ధ బీజాలు పుష్పించే మొక్కల్లో విత్తనాలతో సమజాతంగా పిలువబడుతూ ఉంటున్నవి. ఇవి పుష్పించిన మొక్కలు తాలోఫైటా, బ్రయోఫైటా, టెరిడోఫైటా.